రేపు మంగళవారం మీ జీవితాన్ని మార్చేసే శుభ సమయం అని పండితులు చెప్తున్నారు. మంగళవారం అంటే శక్తి, శ్రద్ధ, శుభ ప్రారంభాల రోజు అనే చెప్పవచ్చు. ఈ రోజు చేసే చిన్న చిన్న మార్పులు మీరు చేస్తే కనుక పెద్ద పెద్ద అద్భుతాలు మీ జీవితంలో జరుగుతాయి అని శాస్త్రాలు చెప్తున్నాయి అని పండితులు అంటున్నారు. మీకు పేదరికం నుంచి బయటపడాలి అనుకుంటున్నారా? కోరికలు మీ నెరవేరాలని అనుకుంటున్నారా? మీ ఇంట్లో సంతోషం, సంపద, శాంతి నిలవాలి అని కోరుకుంటున్నారా? అయితే రేపటి మంగళవారం మీకు ప్రత్యేకంగా ఉంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. మీరు రేపు మంగళవారం రోజు పసుపుతో ఐదు స్వస్తికులు తయారు చేస్తే చాలు, ఇక అమ్మవారు మీ కోరికలన్నింటినీ తీరుస్తుంది అని పండితులు చెప్తున్నారు. రేపు మంగళవారము ప్లస్ నవరాత్రుల్లో వచ్చే మంగళవారం అత్యంత శక్తివంతమైన రోజు అని కూడా పండితులు అంటున్నారు. మంగళవారం అనగానే మనకి శక్తి స్వరూపిణి అమ్మవారు ఆంజనేయ స్వామి గుర్తుకొస్తారు. ఈ రోజు చేసే శుభకార్యాలు చాలా వేగంగా ఫలితమిస్తాయి అని పురాణాలు చెప్తున్నాయి. ఈ నవరాత్రుల్లో కనుక మనం ఏ పరిహారాలు చేసినా థౌజండ్ పర్సెంట్ రిజల్ట్ అయితే మనకి వచ్చి తీరుతుంది అని కూడా పండితులు అంటున్నారు. శత్రువుల ప్రభావం తగ్గిపోతుంది, దురాదృష్టం దూరం అవుతుంది, కొత్త అవకాశాలు తెరుచుకుంటాయి. ముఖ్యంగా ఆర్థిక సమస్యలు, డబ్బు కొరత, ఆపదలు ఇవన్నీ కూడా అండి కరిగిపోవడానికి ఇది అత్యంత శుభదాయకమైన రోజు అని కూడా పండితులు చెప్తున్నారు. మీరు ఈ video చూసే సమయానికి మీ జీవితంలో ఒక పెద్ద మార్పు మొదలవబోతుంది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది ఒక అద్భుతం అనే చెప్పాలి. ఇప్పటి వరకు మీరు చేసిన కష్టాలు ఫలితాలను ఇవ్వకపోయినా రేపటి శుభముహూర్తం నుండి మీ అదృష్టం మలుపు తిరగపోతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. మీరు రేపు ఈ పరిహారాన్ని చేస్తే చాలు, అద్భుతాల్ని మీరు ఊహించలేరు అని కూడా చెప్పవచ్చు. మీరు అంత మంచి ఫలితాలనైతే అనుభవిస్తారు. మీరు అసలు ఆశ్చర్యపోతారు మీకు వచ్చిన రిజల్ట్ చూసి అని కూడా పండితులు అంటున్నారు. ఈ అవకాశాన్ని మీరు కోల్పోకుండా ఈ మంగళవారం రోజు మీరు చక్కగా ఈ పరిహారం చేసి అద్భుతమైన ఫలితాలు పొందాలి అని కూడా పండితులు చెప్తున్నారు. ఏమిటంటేనండి, ఈ నవరాత్రి రోజులంటేనే చాలా ప్రత్యేకమైన రోజులుగా చెప్పుకోవచ్చు. అయితే మీరు ఎన్నో సార్ల నుంచి ఎన్నో రకాలు చేసి చేసి మా కోరికలు నెరవేరాలని ఏమన్నా పూజలు చేసి విసిగిపోయి ఉన్నా సరేనండి, నెరవేరని కోరికలు అనేవి నవరాత్రి నెలలో ఈ సాధారణ పరిహారాన్ని చేయటం ద్వారా నెరవేర్చుకోవచ్చు అని కూడా పండితులు చెప్తున్నారు. చేసిన వారు అద్భుతమైన ఫలితాలను అయితే చూశారు. మీరు కూడా ఈ పరిహారాన్ని ప్రయత్నించి చక్కగా చేసుకోండి. మీరేం చేయాలంటే మొదట దీన్ని పూర్తిగా అర్థం చేసుకొని ఆ తర్వాత మీరు ఈ పరిహారాన్ని చేయండి. అప్పుడే మీరు అద్భుతమైన ఫలితాల్ని చూస్తారన్నమాట.
ఈ పరిహారం చేయటం ద్వారా ఏమైనా సరే మీ ఇంట్లో ఎలాంటి బాధలు సమస్యలు ఉన్నా కూడా మీకు ఏమిటంటేనండి కారణం అనేది తెలియదు చాలామందికి. ఒకటేంటంటే పూర్వీకుల శాపాలు వంటి కారణాలు ఏవైనా కావచ్చు, లేవేమన్నా దోషాలు ఇవన్నీ కూడా అన్నమాట ఉంటాయి ఒక్కొక్కరిళ్లల్లో. అవి అర్థం కాదు, ఎంత కష్టపడ్డా వారికి కష్టాలు అనేవి తీరవు. అయితే ఇవన్నీ ఎవరికి తెలియదు కదండి, ఇలాంటివి శాస్త్రాల్లో ఉంటాయి. అలాంటివి మనం తెలుసుకొని పరిహారాలు అనేవి చేసుకున్నామే అనుకోండి, చక్కగా అన్నమాట చిటికెడు పసుపుతో మనం ఈ పరిహారాన్ని చేస్తే చాలు. ఒక మంచి రోజు అంటే రేపు మంగళవారం రోజు అన్నమాట మీకు ప్రయోజనాలైతే ఖచ్చితంగా వచ్చి తీరుతాయన్నమాట. ఈ చిటికెడు పసుపు అనేది మనకి అద్భుతమైన ఫలితాన్ని తెస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. గొప్ప ఫలితాలు వస్తాయి, అవి చాలా వేగంగా వస్తాయి అన్నమాట. ఎందుకంటే మీరు ఈ పరిహారం చేస్తున్నారు కాబట్టి. కాబట్టి మీరు video నుండి ఎక్కడా కూడా అండి స్కిప్ చేయకుండా చూడండి, మీకు అప్పుడే చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, video ని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. పరిహారాన్నండి రేపు మంగళవారం రోజు అన్నమాట మనం ఏ సమయంలో చేయాలి, ఎలా చేయాలి అన్నీ కూడా అండి ఈ video లో మీకు క్లియర్గా చెప్తాము. మీరు లాస్ట్ వరకు చూస్తే సరిపోతుంది అని పండితులు అంటున్నారు. ఎందుకంటే స్కిప్ చేస్తే మళ్ళీ మీకు మధ్యలో చెప్పే పాయింట్స్ అనేవి మిస్ అవుతారనమాట. ఒక్క చిటికెడు పసుపు అండి ఈరోజు మీరు చేస్తే చాలు. ఈ పసుపుతో అపారమైన ప్రత్యేకమైన ఇక ప్రాముఖ్యతను కలిగి ఉన్న రోజు రేపు కాబట్టి చిటికెడు పసుపు తీసుకొని మీరు ఈ పరిహారాన్ని చేశారే అనుకోండి, మీకు అదృష్టమే అదృష్టం అని కూడా పండితులు అంటున్నారనమాట. ఈ పరిహారాన్ని ఎవరు చేయాలి అంటే ఇంట్లో ఎవరైనా ఆడవారైనా చేయవచ్చు, లేదు కుదరదంటే ఇంటికి పెద్దవారు ఎవరైనా మగవారైనా చేయవచ్చు, మీ ఇష్టం అని కూడా పండితులు చెప్తున్నారనమాట. మీ ఇంట్లోని సభ్యులందరూ కూడా చేసుకోవచ్చు. ఎవరికి వారు ఎవరికి వ్యక్తిగతమైన కోరికలు ఉంటే వారందరూ కూడా, లేకపోతే ఎవరికైనా ఏదన్నా దుఃఖాలు కానీ బాధలు కానీ సమస్యలు కానీ తమంతట తమన్నమాట పరిష్కరించుకోవాలనుకుంటే కనుక వారు ఈ పరిహారాన్ని నిరభ్యంతరంగా చేసుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే కొంతమందికి అనిపిస్తుంది కదా, ఎవరి సమస్యను వారే పరిష్కారం అనేది తీసుకోవాలి, అప్పుడే ఆనందం అని. అలాంటి వారు కూడా చక్కగా మీ దానికి మీరు చేసేసుకోవచ్చు అన్నమాట. ఇక మీ కుటుంబం యొక్క సంతోషం శాంతి కోసం వేరే ఎవరైనా చేయాలి అనుకున్నా కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు అని కూడా పండితులు అంటున్నారు. ఏమిటంటే ఇటువంటి దాంట్లో వాళ్ళు చేయాలా వీళ్ళు చేయాలా అన్న రూల్స్ ఏం లేవండి, ఎవరైనా ఆనందంగా చేసేసుకోవచ్చు. ఎందుకంటే మీరు ఈ పరిహారం చేసిన తర్వాత మీకు అత్యంత ఆనందాన్ని అద్భుతాన్ని పొందుతారు అని కూడా పండితులు చెప్తున్నారు. కాబట్టి video ని స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాదండి, ఈ మా ఛానల్కి ఫస్ట్ సారి వచ్చినట్టయితే subscribe చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా subscribe చేసుకుని వారు ఉంటే తప్పకుండా subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదా.
ఈ పరిహారం అండి వారు చేయాలి వీరు చేయాలని లేకుండా చక్కగా కుటుంబంలోని ప్రతి సభ్యులు కూడా ఈ పరిహారం అనేది చేసేసుకోవచ్చు అన్నమాట. మనం పరిహారంలోకి వెళ్లే ముందండి, ఇంతకుముందు చెప్పుకున్నట్టు పరిహారాలు చేయని వారి కోసం ఒక స్విచ్ వర్డ్ అనేది కూడా ఉంటుంది అని చెప్పుకున్నాం కదండి. ఆ స్విచ్ వర్డ్ అనేది చూసేసిన తర్వాత మనం పరిహారంలోకి వెళ్ళిపోదామన్నమాట. ఈ మంగళవారం పరిహారానికి సంబంధించిన స్విచ్ వర్డ్ వచ్చేసి గోల్డెన్ బ్రింగ్ కౌంట్. గోల్డెన్ అంటే ఇది మీ జీవితంలో బంగారు అవకాశాలని, సక్సెస్ని ఆకర్షిస్తుంది. బ్రింగ్ అంటే మీరు కోరుకున్న దాన్ని దగ్గరికి లాగుతుంది. కౌంట్ అంటే డబ్బు విలువ ఒక అద్భుతంగా అన్నమాట, ఒక కొండలా పెరిగేలా చేస్తుంది అని కూడా చెప్పవచ్చు. ఇది మీరు చక్కగా ఇరవై ఒక్కసార్లు నెమ్మదిగా జపించండి. మీ మనసులో ఈ కోరికని ఫీల్ అవ్వండి అనమాట. రోజు సమయం చెప్పాల్సిన అవసరం లేదండి, ఎప్పుడైనా చెప్పుకోవచ్చు. మీకు అద్భుతాలే జరుగుతాయి అని కూడా చెప్పవచ్చు. ఇప్పుడు పరిహారంలోకి వెళ్ళిపోదాం. మనం ఈ పరిహారాన్ని ఎప్పుడు చేయాలి, ఉదయమా లేదా సాయంత్రమా అని సందేహం వచ్చుంటుంది. మీరు ఉదయం ఈ పరిహారం చేయవచ్చు, లేదా మీరు ఎప్పుడైతే ప్రదోష కాలంలో అయినా సాయంత్రం పూట ఈ పసుపు పరిహారాన్ని చేసుకోవచ్చు అని కూడా పండితులు చెప్తున్నారు. కాకపోతే మీరు ఉదయం చేస్తే మంచిది అని కూడా పండితులు అంటున్నారు. చాలామంది ఏమిటంటేనండి, మాకు కుదరదు, ఆఫీసులకు వెళతాం కదా ఎలా అంటారు కదా, అలాంటి వారు సాయంత్రం చేసుకున్నా కూడా మంచిదే అని పండితులు అంటున్నారు. ఉదయం చేసినా సాయంత్రం చేసినా దాంతో ఎటువంటి సమస్య లేదు. కాబట్టి ఇప్పుడు మీరు చక్కగా పొద్దున్నైనా సాయంత్రం అయినా చేసేసుకుంటే సరిపోతుంది. ఇక ఉదయం చేసేవారు ఏ సమయం నుండి ఏ సమయం వరకు చేయాలి అన్న ఆలోచన అయితే వస్తుంది. అలాగే ప్రదోషకాలంలో సాయంత్రం చేస్తే ఏ సమయం నుండి ఏ సమయం వరకు చేయాలి అనేటి ఇది కూడా వస్తుంది మీకు. అయితే ప్రదోషకాలం కాబట్టి సాయంత్రం పూట మీరు చక్కగా చేసేసుకోవచ్చు. ఒకవేళ ఏ కారణం చేతైనా మీరు కొంచెం ఆలస్యంగా వచ్చినా మీరు రాత్రి పది నుంచి లేదా పదకొండు గంటల వరకైనా ఈ పరిహారాన్ని చేయాలి. కానీ రాత్రి పన్నెండు గంటలు దాటిన తర్వాత చేయకూడదు, గుర్తుపెట్టుకోండి. పది నుంచి పదకొండు వరకైనా చేసుకోవచ్చు అని పండితులు చెప్తున్నారన్నమాట. మీరు సాయంత్రం చేసేటప్పుడు చక్కగా ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య సమయంలో మీరు ఈ పరిహారాన్ని చేసేసుకోవచ్చు అన్నమాట. సాయంత్రం ఏడు గంటలు లేదా సాయంత్రం ఆరు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల మధ్య ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇక దీంతో మీకు ఎలాంటి సమస్య లేదనమాట. నవరాత్రుల సమయంలో ఈ పరిహారం చేసిన ఎవరైనా సరే సంపన్నులు అవుతారు, గొప్పవారు అవుతారు అని కూడా పండితులు అంటున్నారు. మీరు జీవితంలో కష్టాల వల్ల బాధలు పడుతూ ఉన్నవారైతే, మీ ఇంట్లో పేదరికం అనేది ఉన్నట్టయితే, మీరు కష్టపడి పని చేసినా కూడా మీకు సరైన న్యాయం జరగట్లేదు అని బాధపడుతున్న వారైతే, అంటే ఏమిటంటేనండి, కొన్నిసార్లు చాలా కష్టపడి పనిచేస్తూ ఉంటారు వారు ఎవరైనా సరే. కొంతమంది అన్నమాట ఎంత చేసినా కూడా వారికి కష్టానికి తగ్గ ఫలితం అయితే రాదన్నమాట. ఇంకా బాధపడుతూ ఉంటారు. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా అండి, అందరికీ కావాల్సింది ఏమిటి? సంపద. సంపద కావాలని అంటే డబ్బు కావాలనే కోరుకుంటూ ఉంటారు.
లేని వారని కాదు, ఉన్నవారని కాదు, ప్రతి ఒక్కరికి కూడా డబ్బు అవసరం అనేది ఉంటుందన్నమాట. అయితే డబ్బున్న వాళ్ళు ఏంటి మరింత కావాలనుకుంటారు, డబ్బు లేని వారు మా అవసరాలు తీరేంత డబ్బు వస్తే బాగుండు, ఇంకా వస్తే బాగుండు అనుకుంటారు. ఏ వ్యక్తి అయినా సరే డబ్బు అనేది కోరుకుంటారు. అంతేకాకుండా ప్రతి వ్యక్తి కూడా అండి వారి వారి కోరికలు నెరవేరాలని కూడా కోరుకుంటారు. ఈ కోరికలు అనేవి అన్నీ కూడా మనం నెరవేరాలి అంటే ఇవన్నీ కూడా అండి ఇప్పుడు ఎలా ఉన్నాయంటే డబ్బు లేకుండా ఏమీ జరగదు. ఇది ఖచ్చితంగా అండి, డబ్బు ఉంటేనే కొన్ని కోరికలు అనేవి తీరుతాయనేది చెప్పాలన్నమాట. డబ్బు లేకుండా ఏమీ జరగదన్నమాట. డబ్బు ఉండాలి అంటే ఇప్పుడు లక్ష్మీదేవి మన ఇంట్లో ఉన్నదనుకోండి, మన ఇంట్లో ఎప్పుడు కూడా డబ్బు కొరత అనేది ఉండదన్నమాట. సంపద కూడా ఎప్పుడు పెరుగుతూనే ఉంటుంది, డబ్బు వస్తుంది. ఇక ఏ రకంగా అంటేనండి, లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్టం వేసుకొని కూర్చుంటే గనక రాత్రికి రాత్రే మీరు మిలియనర్ అవుతారు అని కూడా చెప్పవచ్చు. ఇప్పుడు ఈ పరిహారం చేసినా కూడా మీకు అంతే రిజల్ట్ వస్తుంది. రాత్రికి రాత్రే మీరు మిలియనర్ అయి తీరుతారు అని కూడా పండితులు అంటున్నారు. ఈ నవరాత్రి రోజులంటేనే చాలా అద్భుతమైన రోజులండి. దుర్గాదేవి భూమిపై దిగి వస్తుంది కాబట్టి ఈ పరిహారం చేశారనుకోండి, దుర్గామాతతో పాటు లక్ష్మీదేవి కూడా మన ఇళ్ళని సందర్శిస్తారనమాట. వచ్చి లక్ష్మీదేవి పూజ చేయటానికి సాయంత్రం అయితే ఉత్తమం అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. కాకపోతే ఏమిటంటేనండి, మీరు ఉదయం లేదా సాయంత్రం చేయవచ్చు అన్నమాట. మీరు నిజమైన భక్తితో కనుక ఈ పరిహారాన్ని చేస్తే చాలా అంటే చాలా అద్భుతాలు జరిగి మీరు కూడా అపర కుబేరులు అవుతారు అని కూడా పండితులు అంటున్నారు. మీరు నమ్మకంతో ఈ పరిహారాన్ని చేస్తే మీరు అత్యంత సంపన్నులవుతారు. అంటే త్వరలోనే కోటీశ్వరుల యోగం అనేది వస్తుంది. మీరు కోటీశ్వరుల జాబితాలోకి వెళతారనమాట అని పండితులు చెప్తున్నారు. ఈ పరిహారం చేసిన వెంటనేనండి మీరు చేసే ప్రతి పని కూడా విజయవంతమవుతుంది. దీన్ని ఒక ఆచారంలాగా భావించి చేయండి, పరిహారంలా కాకుండా. అప్పుడు మీకు అద్భుతాలే జరుగుతాయన్నమాట. మీ అదృష్టం అనేది ఇక ప్రకాశవంతం అవుతుందనే చెప్పాలి. ఏమిటంటే మన మన అదృష్టాలు అనేవి ఒక్కొక్కసారి నిద్రావణ స్థితిలో ఉంటాయన్నమాట, నిద్రపోతున్నట్టుగానే ఉంటాయన్నమాట. వీటిని మేల్కొల్పటానికి ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు అనేవి మనం చేసుకుంటూ వెళ్ళాలి. ఈ విధంగా మనం చేయటం వల్ల ఏమవుతుందంటే మీ ఇంటి పైనండి సంపద కురిపించడానికి డబ్బు ఖచ్చితంగా వస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్టం వేసుకొని మరి కూర్చుంటుంది. ఏంటంటే చాలామంది సంపాదిస్తూ ఉంటారు. సంపాదించిన దాన్ని కూడబెట్టుకుందాం అనుకునే అంతలో ఏదో ఒక అనారోగ్య ఖర్చులను ఏదో ఒక రకంగా అండి ఖర్చు అయిపోతూ ఉంటాయన్నమాట. ఏవో ఒక ప్రమాదాలు అలా జరుగుతూ ఉంటుంది ఇంట్లో. ఇకేముంది, డబ్బు అనేది వృధా అవుతుంది. కాబట్టి దీన్ని ప్రయత్నిస్తే మీకు అలాంటి అనవసరమైన ఖర్చులు అనేవి తగ్గిపోతాయి అని కూడా పండితులు చెప్తున్నారనమాట. ఇక మీరు వాటి కోసం వీటి కోసం అనవసరమైన ఖర్చులు చేయాల్సిన అవసరం లేదన్నమాట. ఈ పరిహారం చేయటానికి మీరు మొదట ఏం తీసుకోవాలి అంటే ఒక నోట్ అనేది తీసుకోండి. మీరు వంద రూపాయల నోటు కూడా తీసుకోవచ్చు. మీరు మీ దగ్గర రెండు వందల రూపాయల నోటు ఉంటే అది రెండు వందల రూపాయల నోటు అయినా తీసుకోండి. ఇది చాలా బాగుంటుంది. మీరు ఐదు వందల రూపాయల నోటు తీసుకుంటే ఇది మరింత మంచిది. మీ దగ్గర ఐదు వందల రూపాయల నోటు లేకపోతే సరిగ్గా వంద రూపాయల నోటు అనేది తీసేసుకోండి. ఒకవేళ మీ దగ్గర రెండు వందల రూపాయల నోటు లేకపోయినా వంద తీసుకోండి. ఇక ఇక్కడ మీరు ఏం చేస్తారంటే కొంచెం పసుపు పొడి అనేది తీసుకోవాలి. ఇక ఈ పసుపు పొడినండి వంద రూపాయల నోటుని తీసుకోండి. మీరు తర్వాత ఏం చేస్తారంటే మంచిగా ఆవు నెయ్యితోనండి దీపం వెలిగించి మీరు ఆ దీపంలో ఏం చేస్తారంటే కొద్దిగా పసుపు వేసి పెట్టండి. ఆ తర్వాత ఏం చేస్తారంటే మీ పూజా గదిలోనే పెట్టాలి. దేవుడి దగ్గర ఈ దీపాన్ని వెలిగించుడు. మీరు మొదట ఏం చేస్తారంటే వినాయకుడిని పూజించాలండి. కాబట్టి వినాయకుడిపై ధ్యానం చేయండి. ఇక ధ్యానం కూడా మానసికంగా చేసుకోండి అన్నమాట. ఏమిటంటే చక్కగా మనసులోనే అన్నమాట మీకు విజయం రావాలి అనేసి మీ మనసులో మీరు జపించేసుకోండి. మీరు తర్వాత ఏం చేస్తారంటే ముందుగా దీపం వెలిగించండి. మీ పూజా గదిలో దేవుడి ముందు కాసేపు అక్కడ ఉంచండి అనమాట. అక్కడ మీ ముందు లక్ష్మీదేవి విగ్రహం ఉంటుంది కాబట్టి చక్కగా ఈ దీపాన్ని వెలిగించి అక్కడ ఉంచండి. మీరు అక్కడే పూజ గదిలో కూర్చోండి. కూర్చున్న తర్వాత పసుపు తీసుకోండి. మీరు తీసుకున్న నోటుని దాన్ని విప్పి ఏం చేస్తారంటే మీరు పూజపీటలో పెట్టండి. మీరు కావాలనుకుంటే దాన్ని మీ ఎడం చేతిలో కూడా ఉంచుకోవచ్చు అనమాట. ఇప్పుడు మీ కుడి చేతితో ఈ పసుపు పొడిని తీసేసుకోండి. తర్వాత ఏం చేస్తారంటే మీరు నోటుని ఎడం చేతితో పట్టుకుంటారు కదా, దాని మీద లైట్గా చల్లేసుకోండి. ఇక ఈ నోటు మీద ఎట్లా అంటే స్ప్రే చేసినట్టు అనమాట చల్లేసుకోండి. చల్లేసుకున్న తర్వాత ఈ మంత్రాన్ని మూడు సార్లు పట్టించండి. ఏమిటంటే ఓం నమో భగవతే వాసుదేవాయ అని చెప్పేసుకోండి. చెప్పేసుకున్నాక ఏం చేస్తారు అంటే మీరు చదవలేమండి మాకు కుదరదు అనుకుంటే కనుక కమ్మన విష్ణుమూర్తి నామాన్ని స్మరించుకుంటండి. మూడు సార్లు అండి ఈ పసుపుని నోటు మీద చల్లాలి. హండ్రెడ్ రూపీస్ నోటు మీద అనమాట. ఎన్నిసార్లు? మూడు సార్లు అనమాట. ఈ ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న పదాన్ని మూడు సార్లు చెప్పాలి. అది చెప్పలేము అనుకున్న వారు మూడు సార్లు అనమాట లార్డ్ విష్ణు గురించి ధ్యానం చేయండి అనమాట. తర్వాత మీరు ఏం చేస్తారంటే మహాలక్ష్మి గురించి కూడా మొక్కేసుకోండి అనమాట. మీకు ఈ పదం గుర్తుంటేనండి ఈ మంత్రాన్ని జపించండి. ఏమిటంటే శ్రీం శ్రీం అని ఏడు సార్లు చెప్పాలి. మీకు గుర్తు లేకపోతే జై మహాలక్ష్మి జై మహాలక్ష్మి అని ఏడు సార్లు చెప్పండి. దీని తర్వాత ఈ నోటుని ఏం చేస్తారంటే రౌండ్గా బంతిలాగా చుట్టాలన్నమాట. తర్వాత దానికి ఒక రోల్ లాగా చుట్టి తర్వాత ఏం చేస్తారు, దారంతో కట్టాలి. దారంలో మూడు ముళ్ళు వేయాలన్నమాట. ఈ నోటుని చుట్టేసిన తర్వాత ఈ నోటుని దారంతో కట్టి మీ ఇంట్లోని పూజా గది ఉంటుంది కదండి, పూజ గదిలో పూజా మందిరంలోనే ఉంచండి అనమాట. ఇక దాన్ని తీయద్దు, అక్కడ పెట్టి ఉంచండి. ఒక ఇది ఈ దసరా అయ్యే వరకు చేసినా పర్వాలేదు.
అంటే మీరు ఈ దసరా నవరాత్రులు అయిపోయి పండగ అయిపోయే వరకు కూడా మీరు ఆ నోటుని అందులో ఉంచేసుకోవచ్చు అన్నమాట. అలా కాకుండా ఉంటే కనుక మీరు ఏం చేస్తారంటే అష్టమి లేదా నవమి అయిపోతుంది కదా, ఆ తర్వాత మీరు ఏం చేయాలంటే ఆ నోటును తీసి మీ పర్స్లో కానీ మీ లాకర్లో కానీ పెట్టేసుకోండి. పెట్టేసుకొని దీన్ని చూడండి. ఒక్క సంవత్సరంలోనండి మీరు మీ జీవితంలో చాలా అద్భుతాలు అయితే చూస్తారు ఈ విధంగా చేయటం వల్ల అని పండితులు చెప్తున్నారు. ఈ తీసిన నోటుని మీ పర్సులో కానీ లేకపోతే మీరు ఎక్కడైతే సొమ్ములు దాచుకుంటారో అక్కడ కానీ, ఆడవారైతే హ్యాండ్ బ్యాగు, వ్యాపారస్తులైతే మీరు బిజినెస్ చేసే గల్లా పెట్టె ఉంటుంది కదండి, ఆ గల్లా పెట్టెలో పెట్టేసుకుంటే సరిపోతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇది అత్యంత అద్భుతమైన ఫలితాలైతే మీకు సంవత్సరం తిరిగేసరికల్లా వస్తాయి అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. మీకు అద్భుతాలు జరిగి ధనవంతులు అవుతారు. మీరు ఈ నోటుపై ఉంచిన పసుపు అంత బాగా ధనాన్ని ఆకర్షిస్తుంది. లక్ష్మీదేవిని మీ ఇంట్లో తిష్టం వేసుకొని మరి కూర్చునేటట్టు చేస్తుంది అని కూడా చెప్పవచ్చు. లక్ష్మీదేవి మరియు విష్ణుమూర్తి యొక్క ఆశీర్వాదాలు కూడా మీకు అద్భుతంగా పనిచేస్తాయి అని కూడా పండితులు అంటున్నారు. విష్ణుమూర్తి స్వామికి పసుపు అన్నా కూడా చాలా ఇష్టం అనే పండితులు అంటున్నారనమాట. ఆయన ఆరాధనలో పసుపు లేకుండా పూజలు చేస్తే అసంపూర్ణంగా ఉంటుంది. అంతేకాదు పెళ్లి కానీ గృహప్రవేశాలు కానీ ఎలాంటి వేడుకలు జరిగినా ముందు మనం ఉపయోగించేది ఏమిటి అంటే కనుక పసుపునే ఉపయోగిస్తాం. పసుపు అంటేనే మంగళకరం అని కూడా చెప్పవచ్చు. పసుపు ఆనందం, సంపద, శ్రేయస్సుని ఆకర్షిస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. అంతేకాదండి, అన్ని దుష్ట శక్తులు మరియు ప్రతికూల శక్తుల్ని దూరంగా ఉంచుతుంది. అందుకే మీ డబ్బు ఎప్పటికీ దుష్ట దృష్టికి గురి కాదు. ఇది ఉంటే ఏమంటే నెగటివ్ ఎనర్జీ అనేది మీకు తొలగించబడుతుందన్నమాట పసుపు అనేది నోటు మీద పెట్టి ఉంచటం వల్ల అని కూడా పండితులు అంటున్నారు. మీ డబ్బు ఏదో ఒక కారణం చేత మీ ఇంటికి రాకపోతే మీ జీవితంలో అసంతృప్తికి కారణమయ్యే వాటిని అదృశ్యం చేస్తుంది ఇది అని కూడా చెప్పవచ్చు. మీరు ఒక సంవత్సరం లోపల అద్భుతంగా సంపన్నులుగా మారుతారు. కాబట్టి మీరు రేపు మంగళవారం రోజు ఈ నవరాత్రి రోజులలో ఈ పరిహారానికి ప్రయత్నించండి. మీరు అద్భుతాల్ని చూస్తారు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారన్నమాట. ఇది చేయటం వల్ల ఏమవుతుందంటేనండి, మీ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది విపరీతంగా నిండిపోతుంది అని కూడా చెప్పవచ్చు. మీ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది ఇక నుంచి పెరుగుతూనే ఉంటుంది. మీరు మీ జీవితంలో ఎంత డబ్బును పొందుతారో అది మీకు నిర్వహించడం కూడా కష్టం అవుతుంది అని కూడా చెప్పవచ్చు ఈ పరిహారం చేస్తే అని పండితులు అంటున్నారు. ఇక ఈ ఈ పరిహారం వచ్చేసండి, ఇది పురాతన కాలం నుంచి చేస్తున్న పరిహారం, ఎన్నో అద్భుతాల్ని సృష్టించింది. కానీ అందరికీ తెలియని అద్భుతమైన రహస్యమైన పరిహారం ఏమిటి అంటే కనుక ఐదు స్వస్తికులండి. ఈ గొప్ప పరిహారం అనేది మీ జీవితంలో అన్ని కష్టాల నుంచి తక్షణమే విముక్తిని కలిగిస్తుంది అని కూడా చెప్పవచ్చు. ఈ నవరాత్రుల్లో మీరు రేపు మంగళవారం రోజు చేశారే అనుకోండి, మీ జీవితం డబ్బుతో నిండిపోవటమే కాకుండా మీరు అపర కోటీశ్వరులు అవుతారు అని కూడా చెప్పవచ్చు. అంటే మీరు కోటీశ్వరులు ఏంటంటే ఒక మిలీనియర్, మరియు మీ ఇల్లు సంతోషంతో నిండిపోతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఈ నవరాత్రుల సమయంలోనండి ఎవరైనా సరే ఈ కొద్దిగా దేవటు పూజ చేసి ఇలాంటి పరిహారాలు చేస్తే చాలండి, వెంటనే ఆ ఫలితాలు అనేవి ఆ మనిషికి సిద్ధిస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారన్నమాట. ఎవరైతే జీవితంలో ప్రతి బాధలు దాని మూలాలు ప ఉన్నాయో వాటన్నిటిని కూడా తీసేస్తుందన్నమాట. ఏంటి, ఎవరైనా బాధపడుతూ ఉంటే కనుక ఈ నవరాత్రులలో ఇలాంటి పరిహారాలు చేస్తే, కాబట్టి మీరు చక్కగా చేసేసుకోండి అని కూడా పండితులు చెప్తున్నారన్నమాట. ఎందుకంటేనండి ఈ పరిహారాలు అనేవి నవరాత్రిలో చేయటం వల్ల జీవితంలో అన్ని రకాల కష్టాల నుంచి మిమ్మల్ని విముక్తి చేస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. అలా అని పురాణాల్లో శాస్త్రాల్లో చెప్పబడింది అని కూడా పండితులు అంటున్నారు. మీకు అదృష్టం మీద అదృష్టం అనేది వస్తుందన్నమాట. ఇక ఈ పరిహారం అయితే మీరు చేశారే అంటే కనుక అంతేకాదు, మీరు ఏ పని చేసినా విజయాన్ని అందిస్తాయి, మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. మీరు ఈ పరిహారాన్ని నవరాత్రుల్లో చేయటం వల్ల ఏమవుతుందంటేనండి అది ఎప్పటికీ వృధా కాదు అని కూడా పురాణాల్లో చెప్పబడింది అని పండితులు అంటున్నారు. ఇది అత్యంత శుభప్రదమైన సమయం. ఈ సమయంలో ఎవరైనా సరే ఏదైనా పరిహారం చేస్తే మిలియన్ రేట్లు ప్రయోజనం పొందుతారు అని కూడా పండితులు చెప్తున్నారు. ఇప్పుడు ఈ video లో పురాతన స్వస్తికు పరిహారాన్ని చెప్పబోతున్నారు కాబట్టి మీరు ఇది చూసి చక్కగా చేసేసుకుంటే చాలు, మీకు ఇక తిరిగే ఉండదు అని కూడా పండితులు అంటున్నారు. ఇది ఒక మీకు మాత్రమే కాకుండా మీ కుటుంబం మొత్తానికి కూడా ఏంటంటే పాజిటివ్ మార్పుల్ని తెస్తుంది అని కూడా పండితులు అంటున్నారనమాట. ఒక అద్భుతమైన పరిహారం అనేది చెప్పాలండి. మీరు దీన్ని చేసిన తర్వాత మీరు మాత్రమే కాదు మీ కుటుంబం మొత్తం కూడా అన్నమాట అవును ఇది అద్భుతమైన పరిహారం అని ఖచ్చితంగా చెప్పగలరు. ఏమిటంటే ఇది అన్ని రకాల దుఃఖాలు, కష్టాలు, బాధల నుండి విముక్తిని పొందుతారనే చెప్పాలి. ఈ పరిహారం అనేది చేశాక మీ ఇల్లు వాతావరణం కూడా మారిపోతుంది. మీ కుటుంబం మొత్తం కూడా అండి అద్భుతమైన మార్పులను అయితే అనుభవిస్తారు అని కూడా చెప్పవచ్చు. కాకపోతే దీనికి ఉన్న ఏమిటంటేనండి ఒకే ఒక కండిషను, మీరు సరైన మార్గాన్ని అనుసరించాలన్నమాట. మీరు దాన్ని కరెక్ట్గా చేస్తే కనుక మీరు అద్భుతంగా ఇది పరిహార ఫలితాన్ని అయితే పొందుతారు అని కూడా చెప్పవచ్చు. కాబట్టి video video నుండి అస్సలు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది అని కూడా చెప్పాలి. ఎందుకంటే మీరు ఈ video లో చూడబోయేది ఒక అద్భుతమైన రహస్యం అని కూడా పండితులు అంటున్నారు. పరిహారాన్ని వచ్చేసండి మీరు సూర్యుడు అస్తమించిన తర్వాత మాత్రమే చేయాలి, ఇది గుర్తుపెట్టుకోండి. మీరు ఫ్రెష్గా స్నానం చేసి మంచి శుభ్రమైన వస్త్రాల్ని కట్టుకోవాలన్నమాట.
ఎందుకంటే దేవత ఎరుపు రంగులో ఉన్నప్పుడు ఎరుపు రంగు వస్త్రాన్ని ప్రేమిస్తుంది. కాబట్టి మీరు ఈ నవరాత్రుల్లో రేపు మంగళవారం రోజు చేస్తున్నాం కాబట్టి ఆ రోజు ఏ రంగు ఆ రంగు చూసి కట్టేసుకోండి బట్టలు అనేవి. మీరు మీ పూజా గదిలో కూర్చోవాలి. కూర్చున్న తర్వాత ఒక వెండి గిన్నె ఉంటే అది తీసేసుకోండి. మీకు వెండి గిన్నె లేకపోతే రాగి గిన్నె అయినా తీసుకోండి, లేదా ఇత్తడి గిన్నె ఉన్నా తీసుకోండి. కానీ స్టీల్ గిన్నె మటుకు అస్సలు తీసుకోకండి. గుర్తుపెట్టుకోండి, స్టీల్ గిన్నె అస్సలు పనిచేయదు పరిహారం. కాబట్టి అస్సలు స్టీల్ గిన్నెని యూజ్ చేయొద్దు. రాగి గిన్నె లేదా వెండి గిన్నె లేదా ఇత్తడి గిన్నె ఉన్నా పర్వాలేదు. ఈ గిన్నెలలో ఏదో ఒక గిన్నె తీసుకోండి అనమాట. సగం వరకు అండి మీరు ఆ గిన్నెని పసుపుతో నింపేయండి. మీరు దాన్ని పూర్తిగా పసుపుతో నింపేసిన తర్వాత మీరు సగం గిన్నెనలా నెయ్యిని ఉపయోగించాలన్నమాట. ఇది ఏ నెయ్యి అయి ఉండాలి అంటే మీరు ఆవు నెయ్యి తీసుకొని అందులో వేసి చక్కగా ఒక పేస్ట్ లాగా తయారు చేసుకోవాలన్నమాట. మీ దగ్గర ఏది పసుపు వేసుకున్న గిన్నెలో నెయ్యి వేసి పేస్ట్ లాగా చేసుకొని తర్వాత పూజ గదిలో దేవుడి ముందు దీపం వెలిగించండి. నెయ్యి దీపం వెలిగించిన తర్వాత ఈ గిన్నెని మీ చేతిలోకి తీసుకోండి. చేతిలో పట్టుకొని మీరు ఏం చేస్తారు అంటే కనుకండి, దుర్గా చాలీసా పదకొండు సార్లు చదివేసుకోండి, లేదా బీజ మంత్రాన్నైనా పఠించండి. మీకు దుర్గా చాలీసా తెలియకపోతే ఏం చేస్తారు అంటే కనుక ఏదైనా ఈ మంత్రాన్ని చదివినా సరిపోతుంది. ఆ మంత్రం వచ్చేసి ఏమిటంటే, చాలీసా చదవలేమండి అనుకున్నవారు ఏం చదువుతారంటేనండి, ఓం ధూమ్ దుర్గాయే నమః పదకొండు సార్లు చదివేసుకోండి ఈ మంత్రాన్ని. ఇలా చదువుకున్న తర్వాత మీరు గిన్నెని తీసుకొని మీ ఇంటి ప్రధాన ద్వారం వద్దకు వెళ్ళండి, సింహద్వారం దగ్గరికి. ఫస్ట్ ఏం చేస్తారంటే ప్రధాన ద్వారం పైన పక్కనమాట ఈ పేస్టుతో స్వస్తిక్ గుర్తు అనేది వేసేయండి. మీరు మొదట ఈ స్వస్తిక్ గుర్తు వేశారు. ఇప్పుడు మీరు దీంతో ఏం జరుగుతుందో చూడండి. అయితే మీరు ఈ నవరాత్రుల సమయంలో ఇది చేయాలన్నమాట. ఇలా చేయటం వల్ల మీరు దేవతల్ని మీ ఇంట్లోకి ఆహ్వానించినట్టే అన్నమాట. మీ ఇంట్లో నివసించటానికి ఒక ఖచ్చితంగా అంటే ఇది అద్భుతంగా పనిచేస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి తిష్టం వేసుకొని మరి కూర్చుంటుంది వచ్చి అని కూడా పండితులు అంటున్నారు. ఏమిటంటే మీరు చేసే ప్రతి పూజల్ని కూడా అన్నమాట మీ ఇల్లు ఇంకా అందుకుంటుంది దేవతల యొక్క ఆశీర్వాదాలు అనేవి అని కూడా చెప్తున్నారు పండితులు. ఇంకా ప్రధాన ద్వారం మీద స్వస్తిక్ గుర్తును గీయండి అన్నమాట. ఇలాగే చేయటం వల్ల లక్ష్మీదేవి అద్భుతమైన నివాసం అయితే ఏర్పరచుకుంటుంది అని కూడా చెప్పవచ్చు. మీ ఇంటికి శ్రేయస్సును తెస్తుంది. ఇక్కడ మనం మొదటి చిహ్నం వేసామండి. ఇప్పుడు మీరు వంటగదిలోకి వెళ్ళండి. రెండవది అన్నపూర్ణమ్మ కొలువై ఉంటుంది వంటగదిలో. ఇప్పుడు పేస్ట్ని అక్కడ రాయండి అనమాట. వంటగది తూర్పునమాట. తూర్పున ఎక్కడైనా రాయొచ్చండి. ఇలా చేయటం వల్ల ఏమిటంటే మీకు అన్నపూర్ణాదేవి ఆశీర్వాదాలు అనేవి అందుకుంటారు అని కూడా చెప్పవచ్చు. అంతేకాదండి, ఇలా చేయటం వల్ల ఎప్పటికీ అనారోగ్యం పాలవ్వరన్నమాట. అన్నపూర్ణాదేవి ఆశీర్వాదాలు అనేవి మీకు పుష్కలంగా లభిస్తాయి అని కూడా పండితులు అంటున్నారు.
తర్వాత మీరు ఈ గిన్నెని తీసుకొని ఏం చేస్తారు, ఇంటి అల్మారా లేదా సురక్షితంగా మీరు డబ్బు అయితే బంగారం వెండి ఎక్కడ ఉంచుతారో ఆ ప్రదేశంలో అన్నమాట మీరు ఈ పేస్ట్ తీసుకొని స్వస్తిక్ గుర్తును వేయాలి. కబోర్డు, మీ లాకరు, సేఫ్ ఏది ఉంటుంది కదండి, దాని మీద మీ ఇంకా అలా వేసేసేయండి ఈ స్వస్తిక్ గుర్తుని. మీరు కబోర్డ్ మీద అంటే మీరు ధనాన్ని దాచుకునే దగ్గర మీరు ఈ స్వస్తిక్ గుర్తు వేసేటప్పుడు అండి మీరు లక్ష్మీదేవి మంత్రాన్ని పదకొండు సార్లు జపించాలండి. ఎందుకంటే సంఖ్య పదకొండు లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైంది. మీరు ఇక వేసేటప్పుడు ఈ బీజ మంత్రాన్ని చక్కగా వేసేయండి. ఏంటంటే ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అనేసి చక్కగా మీరు ఈ బీజ మంత్రాన్ని పదకొండు సార్లు చెప్పేసేయండి. తర్వాత మీరు ఈ గిన్నె తీసుకొని ఏం చేస్తారంటే ఈ ఇప్పుడు మొత్తం మూడు వేసారండి. నాలుగోది ఎక్కడ వేస్తారంటే ఇంటి మధ్య భాగం అండి, హాల్ అనమాట, మీ లివింగ్ రూమ్ అనమాట, వాల్ ఉంటుంది కదా అక్కడ వేయాలన్నమాట. ఇంటి మధ్య భాగం ఎందుకంటే బ్రహ్మస్థానం అంటారనమాట. అక్కడ పసుపు స్వస్తికి వేస్తే మొత్తం ఇంట్లో ఎనర్జీ బ్యాలెన్స్ అవుతుంది. ఇది శాంతి, ఆరోగ్యం, సంతోషాన్ని పెంచుతుంది. తర్వాత ఏం చేస్తారంటే మీరు నిద్రించే గదిలో తల దిశకు ఎదురుగా అనమాట, మీరు లేచినప్పుడు కనిపించేలా స్వస్తిక్ను వేయండి మీ బెడ్రూమ్లో. ఇది మీ మనసును ప్రశాంతంగా ఉంచి మంచిగా ఆరోగ్యంగా ఉంచుతుంది. ఆరోగ్యమైన ఆలోచనలు, శుభ సంకల్పాలని కల్పిస్తుంది అనమాట. అయితే ఇవి వేసేటప్పుడు అండి మీరు ఉత్తరం తూర్పు వైపున ఎక్కువగా పనిచేస్తాయి కాబట్టి కాస్త చక్కగా ఆ దిశలో వేసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా ఐదు స్వస్తికలు వేస్తే గుమ్మం నుంచి లోపలికి వచ్చే శక్తి, వంటగది శక్తి, డబ్బు నిల్వ చేసే శక్తి, ఇంటి మధ్య శక్తి, నిద్రించే ప్రదేశం శక్తి, ఇవన్నీ కూడా పాజిటివ్గా యాక్టివేట్ అవుతాయన్నమాట. దీంతో మీ యొక్క అదృష్టం అనేది విపరీతంగా వస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. ఈ రకమైన ఐదు స్వస్తికుల్ని మీరు తయారు చేసి ఈ పరిహారం చేయటం వల్ల అమ్మవారు మీ కోరికలన్నింటినీ తీరుస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్టం వేసుకొని మరి కూర్చుంటుంది. మీకు ఇక నాలుగు వైపుల నుంచి డబ్బు దూసుకు వస్తుంది. మీరు మిలీనియర్ అవుతారు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు.